అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు. నిజంగానే ఇది జరుగుతుందో లేదో కానీ జనాలు మాత్రం ఈ సామెతను బాగా నమ్ముతారు. మన కంటి నుండి వచ్చే నెగటివ్ ఎనర్జీ ఎదుటి వస్తువుపై అంతటి ప్రభావాన్ని చూపుతుందని ఈ సామెత అర్థం. కళ్ళ ద్వారా పాజిటివ్, నెగటివ్ ఎనర్జీలు రెండూ కూడా వెలువడుతాయి. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడినప్పుడు కళ్ళు తిరగడం, తీవ్రంగా తలనొప్పి రావడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. దీనినే దిష్టి అంటారు. దుష్ట శక్తులను తనలో దాచుకోగలిగిన శక్తి గుమ్మడికాయకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందుకే గృహప్రవేశ సమయంలో గుమ్మం ముందు కాశీ గుమ్మడికాయను పగలగొట్టి బూడిద గుమ్మడికాయను సింహద్వారానికి ఎదురుగా వేలాడదీస్తారు. గుమ్మడికాయను ఇంటి ముందు ఎలా కట్టాలి, అది పాడైతే ఏ విధంగా భావించాలి, గుమ్మడికాయని ఎన్ని రోజులకు ఒకసారి మార్చాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. నాణ్యమైన బూడిద గుమ్మడికాయను తీసుకునే దానికి శాస్త్ర ప్రకారము కుష్మాండ పూజ చేయించి ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఉట్టిలో వేలాడదీయాలి. రోజు మన ఇంట్లో పూజ చేసిన ధూపాన్ని గుమ్మడికాయకు కూడా చూపించాలట. అప్పుడే దానిలోని శక్తి మరింత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. మన ఇంటికి కట్టిన గుమ్మడికాయ పాడైనా, త్వరగా ఎండిపోయినా మన ఇంటికి దిష్టి ఎక్కువగా తాకిందని భావించాలి. ఇలా పాడైన గుమ్మడికాయను అశ్రద్ధ చేయకుండా వెంటనే తొలగించి వేరే గుమ్మడికాయను కట్టుకోవాలి. పాడైన గుమ్మడికాయను పడేయకుండా ప్రవహించే నీటిలో వేయాలి. అలాగే దిష్టి గుమ్మడికాయకు ఇంట్లో మహిళ గాలి తగిలినా, గ్రహణం వచ్చినా, ఇంట్లో అమ్మాయి పుష్పవతి అయినా అది దాని శక్తి కోల్పోతుంది. ఇలాంటి సమయాల్లో కూడా గుమ్మడికాయను మార్చుకోవాలి. దిష్టి గుమ్మడికాయను సొంత ఇంటి వారే కట్టుకోవాలి అంటారు. అలా ఏం లేదు, అద్దె ఉంటున్న ఇంటి వారైనా కూడా గుమ్మానికి దిష్టి గుమ్మడికాయను కట్టుకోవచ్చు.